అందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఆరులో మీ జీవితం ఎలాగుండబోతుంది? మీ రాశికి అదృష్టం వరించబోతుందా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలనుకుంటూ ఉంటే ఈ వీడియో మీకోసమే. జ్యోతిష నిపుణుల అంచనా ప్రకారం వచ్చే ఏడాది అద్భుతమైన ఫలితాలను అందుకోబోతున్న నాలుగు అదృష్టవంతమైన రాశులు ఏంటో ఈరోజు మేము తెలుసుకుందాం. ఆర్థికంగా, ఉద్యోగంలో, ఆరోగ్యంలో, అన్ని రంగంలో ఈ రాశులకు తిరుగులేదు అనేసి చెప్పొచ్చు. లేట్ చేయకుండా మేము ఆ నాలుగు రాశులు ఎవరో వాళ్ళ గురించి మేము వివరంగా మేము తెలుసుకుందాం రండి. అదృష్టము, అద్భుతమైన ఫలితాన్ని అందుకోబోతున్న మొదటి రాశి వచ్చేసి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ ఏడాది వచ్చేసి ఒక స్వర్ణయుగం లాంటిది అనేసి చెప్పొచ్చు. వృషభ రాశి వాళ్ళకి ఆర్థిక పరిస్థితి ఈ ఏడాది ఎలాగుంటుంది అంటే చాలా మెరుగ్గా ఉంటుంది అనేసి చెప్పొచ్చు. ఇన్వెస్ట్మెంట్ రెట్టింపు అవుతుంది. ముఖ్యంగా పాత అప్పులు, బాధ్యతలు తీరిపోతాయి అనేసి చెప్పొచ్చు. అలాగనే మీకు ఊహించని ధనలాభం సహా వస్తుంది. ఇంకా ఉద్యోగ, వ్యాపారం విచారానికి వస్తే వ్యాపారంలో చాలానే లాభాల్ని మీరు చూస్తారు. అలాగే ఈ ఇయర్ మీరు మీ బిజినెస్ని ఎక్స్పాండ్ కూడా చేస్తారు. ఇంకా ఉద్యోగం ఎలాగుంటుంది అని చూస్తే ఉద్యోగంలో మీకు స్థిరత్వం, అలాగే ఖచ్చితంగా ప్రమోషన్ సహా ఉంటుంది. విద్యార్థులకు ఈ ఏడాది ఎలాగుంటుంది అని చూస్తే చాలా అనుకూలమైన సమయం అనేసి చెప్పొచ్చు. ఎవరైతే విదేశాలలో వెళ్ళి చదువుకోవాలి అనేసి ప్రయత్నిస్తున్నారో మీరు ట్రై చేయండి, మంచి ఫలితాన్ని మీరు పొందుతారు. అలాగే పోటీ పరీక్షలలో విజయం మీ సొంతం అనేసి చెప్పొచ్చు. ఇంకా ఆరోగ్యం, కుటుంబం ఎలాగుంటుంది అని చూస్తే ఈ ఏడాదిలో ఆరోగ్యం చాలానే బాగుంటుంది. ఇంకా కుటుంబంలో మీకు సంతోషంగా ఉంటారు మీరు. అలాగే వైవాహిక జీవితం అన్యూన అన్యోన్యతంగానే ఉంటుంది. ఇంకా వ్యవసాయానికి వస్తే రైతులకు ఇది లాభదాయకమైన సంవత్సరం అనేసి చెప్పొచ్చు. పంట దిగుబడి ఆశాజనకంగా ఉంటుంది. ఇంకా ఈ ఏడాదిలో శుభ నెలలు వచ్చేసి మీకు ఏప్రిల్, మే, నవంబర్ అలాగే డిసెంబర్. శుభ ఫలితాన్ని పొందడానికి వృషభ రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు: ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించండి. అలాగే తెల్లని వస్త్రాన్ని మీరు దానం చేయండి. అదృష్టము అలాగే శుభ ఫలితాన్ని అందుకోబోతున్న మరొక రాశి వచ్చేసి మిథున రాశి. మీకు గురుగ్రహ అనుగ్రహంతో అన్ని విచారాలు అన్నీను మీకు అనుకూలంగానే ఉంటుంది అనేసి చెప్పొచ్చు. ఇంకా ఈ ఇయర్ మీకు ఆర్థిక పరిస్థితి ఎలాగుంటుంది అని చూస్తే ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఇంకా పాత బకాయిలు లేదా రావాల్సిన డబ్బు మీకు తిరిగి వస్తాయి. ఆర్థిక ప్రణాళికలు సక్రమంగా మీకు విజయం సాధిస్తారు దాంట్లో. ఇంకా ఉద్యోగం, వ్యాపారం చూస్తే ఇంకా ఉద్యోగస్తులకు కీలకమైన ప్రమోషన్లు వస్తాయి. ఇంకా జీతాల పెంపు ఖాయం అనేసి చెప్పొచ్చు. ఇంకా వ్యాపారంలో మంచి ఎక్స్పాండ్ని మీరు చేస్తారు. ఈ ఏడాదిలో విద్యార్థులకు చాలా అనుకూలమైన సమయం అనేసి చెప్పొచ్చు. మీరు ఇంకొంచెం హార్డ్ వర్క్ ఎఫర్ట్ పెట్టి మీరు చదివితే మంచి ఫలితాల్ని ఇంకా మీరు పొందుతారు. ఇంకా పరిశోధన చేసేవారికి మంచి కాలం అనేసి చెప్పొచ్చు. ఇంకా ఆరోగ్యం విచారానికి వస్తే పెద్ద ఆరోగ్య సమస్యలు ఏమీ ఉండవు. ఇంకా కుటుంబం విషయానికి వస్తే మీకు కుటుంబంలో బంధుత్వం బలపడతాయి. ఇంకా పెళ్లి కాని వారికి వివాహ యోగం సహా ఉంది అనేసి చెప్పొచ్చు. వ్యవసాయం చేసే రైతులకు మంచి ఫలితాలు ఉన్నాయి అనేసి చెప్పొచ్చు. ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి అనుకూలమైన సమయం అనేసి చెప్పొచ్చు. ఇంకా ఈ ఏడాదిలో మీకు శుభ నెలలు వచ్చేసి జూన్, జూలై, సెప్టెంబర్ అలాగే అక్టోబర్. ఇంకా మిథున రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే మీరు ప్రతి బుధవారం విష్ణు సహస్రనామాన్ని పఠించండి, మంచిదవుతుంది. అదృష్టము అలాగే శుభ ఫలితాన్ని పొందబోతున్న మరొక రాశి వచ్చేసి వృశ్చిక రాశి. మీకు ఈ ఏడాది అదృష్టం పూర్తిగా కలిసొస్తుంది అనేసి చెప్పొచ్చు. ఈ ఏడాదిలో ఆర్థిక పరిస్థితి ఎలాగుంటుంది అని చూస్తే ఊహించని ధన లాభాలు వస్తాయి. అలాగే వారసత్వ ఆస్తి లభించే అవకాశం గోచరిస్తుంది. ఇంకా ఇన్వెస్ట్మెంట్లో మంచి రాబడి ఉంటుంది అనేసి చెప్పొచ్చు. ఇంకా ఈ ఏడాది ఉద్యోగస్తులకు అలాగే వ్యాపారస్తులకు ఎలాగుంటుంది అని చూస్తే మీ కష్టానికి తగిన గుర్తింపు మీకు లభిస్తుంది. అలాగే వ్యాపారంలో మీరు రిస్క్ తీసుకున్న దాంట్లో కూడా మీరు అధిక లాభాలనే మీరు పొందుతారు. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ ఏడాది విద్యార్థులకు ఎలాగుంటుంది అని చూస్తే చాలా అనుకూలంగా ఉంటుంది అనేసి చెప్పొచ్చు. మీరు దృఢ నిశ్చయంతో ఏదైనా సాధిస్తారు. మీరు ఇంకొంచెం హార్డ్ వర్క్ ఎఫర్ట్తో చదివితే ఇంకా మంచి ఫలితాన్ని మీరు పొందుతారు. తాంత్రిక రంగంలో ఉన్న విద్యార్థులకు అద్భుత కాలం అనేసి చెప్పొచ్చు. ఇంకా ఈ ఏడాదిలో ఆరోగ్యం ఎలాగుంటుంది అని చూస్తే మీరు ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త అవసరం అనేసి చెప్పొచ్చు. ఇంకా కుటుంబ విచారానికి వస్తే మీ కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. మీ లైఫ్ పార్ట్నర్ నుంచి మీకు ఫుల్ సపోర్ట్ లభిస్తుంది. ఇంకా వ్యవసాయం విచారానికి వస్తే అద్భుతమైన దిగుబడి అలాగే అధిక లాభాలని మీరు చూస్తారు. ఇంకా భూమి కొనుగోలుకు ఈ సమయం చాలానే అనుకూలంగా ఉంటుంది అనేసి చెప్పవచ్చు. ఈ ఏడాదిలో శుభ నెలలు వచ్చేసి March, August, October and December అనేసి చెప్పొచ్చు. ఇంకా ఈ ఏడాదిలో మీరు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే, ప్రతి మంగళవారం మీరు హనుమాన్ చాలీసాని పారాయణం చేసి ఆలయంలో మీరు ఎర్రని పువ్వుల్ని సమర్పించండి. అదృష్టము అలాగే శుభ ఫలితాల్ని పొందుతున్న మరొక రాశి వచ్చేసి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈ ఏడాదిలో స్థిరమైన పురోగతి ఉంటుంది అనేసి చెప్పొచ్చు. ఇంకా ఈ ఏడాదిలో ఆర్థిక పరిస్థితి ఎలాగుంటుంది అని చూస్తే, ఆర్థిక వృద్ధి స్థిరంగా ఉంటుంది. అనవసరాల ఖర్చులు తగ్గిపోయి మీ రుణాల నుంచి విముక్తి సహా మీకు లభిస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు సహా సృష్టించబడతాయి. ఇంకా ఈ ఏడాదిలో ఉద్యోగస్తులకు ఎలాగుంటుంది అని చూస్తే, వృత్తిపరంగా నా సానుకూలత మార్పులు ఉంటాయి. ఇంకా వ్యాపారంలో అయితే పార్ట్నర్షిప్ వ్యాపారంలో లాభదాయకంగా ఉంటుంది అనేసి చెప్పొచ్చు. విద్యార్థులకు ఎలాగుంటుంది ఈ ఏడాది అని చూస్తే, ఏకాగ్రత మీకు పెరుగుతుంది. కళలు, డిజైన్, మీడియా రంగాల విద్యార్థులకు విజయం ఖాయం అనేసి చెప్పొచ్చు. ఆరోగ్యం విచారానికి వస్తే ఆరోగ్యం బాగుంటుంది. ఇంకా కుటుంబ విచారానికి వస్తే కుటుంబంలో శాంతియుత వాతావరణం ఉంటుంది, హ్యాపీగా ఉంటారు. వివాహం వంటి శుభకార్యాలు ఇంట్లో జరుగుతాయి. ఇంకా వ్యవసాయ విచారానికి వస్తే సమతుల్యమైన సంవత్సరం అనేసి చెప్పొచ్చు. సహజ పద్ధతిలో అనుసరించడం వల్ల ఎక్కువ లాభాలు పొందవచ్చు. ఈ ఏడాదిలో మీకు శుభ నెలలు వచ్చేసి జనవరి, మే, జూలై అలాగే నవంబర్. ఇంకా మీరు శుభ ఫలితాన్ని పొందడానికి చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే, మీరు ప్రతి శుక్రవారం రోజున ఉపవాసం లేదా పెద్దవారికి వస్త్రదానం చేయడం ద్వారా శుభ ఫలితాన్ని మీరు మీకు లభిస్తాయి అనేసి చెప్పొచ్చు. ఈ నాలుగు రాశుల వారికి రెండు వేల ఇరవై ఆరు ఒక అద్భుతమైన సంవత్సరం కానుంది. మీ రాశి ఈ జాబితాలలో ఉంటే ముందుగానే శుభాకాంక్షలు. జ్యోతిషం అనేది మార్గదర్శకం మాత్రమే. విజయం సాధించడానికి మన ప్రయత్నం కూడాను చాలానే ముఖ్యమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వకపోతే దయచేసి ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.